ఏమైందమ్మా, ఎందుకు అంత కోపంగా ఉన్నావు?
ఏం చెప్పమంటావు ప్రేక్షి, నాకు లైఫ్లో ఒక్కరు కూడా సపోర్ట్ చేసే వాళ్ళు లేరు. అన్ని టాలెంట్లు ఉన్నా ఆదాయం లేక, అవకాశం లేక, సపోర్ట్ లేక పెట్రోల్ బంక్లో పని చేసుకుంటా ఉన్నా నెలకు పదహైదు వేలతో.
నీ బాధ నాకు అర్థమైంది మామ. నీలాంటి వాళ్ళు మన ఇండియాలో చాలా మంది బాధపడుతున్నారు మామ, అనుకున్నది సాధించలేక.
రోజు ఈ టెన్షన్ లేక బతకలేకపోతున్నా ప్రేక్షి.
మామ, నీకు నిజంగా లైఫ్ లో సక్సెస్ కావాలంటే ఒక మంచి అవకాశం ఉంది, చెప్తా విను.
ఆ నువ్వు చెప్తే ఆన్లైన్ బిజినెస్లు ఇట్లాంటి మాకు వర్కౌట్ కావు, ఒకరిని పోయి నేను అడుక్కోలేను.
ఆహా, ఇప్పుడు నువ్వు చేసేటప్పుడు ఒకరిని అడుక్కొని పని చేయడంలో అది అడుక్కోవడం కాదు మామ. కష్టం లేదు, ఫలితం ఇంకెవరిదోనా?
సారీ ప్రేక్షి, నా ఈగో వల్ల ఎన్నో అవకాశాలు వచ్చినా నేను చేజార్చుకున్నా.
మామ, ఫస్ట్ సక్సెస్ అయ్యేది ఎవరో తెలుసా? వినే గుణం ఉన్నోడు, అర్థం చేసుకునే తత్వం ఉన్నోడు.
నువ్వు చెప్పు ఏంటో వింటా.
మామ, ఇప్పుడు నేను నీకు చెప్పేది మామూలు అవకాశం కాదు. ఇందులో ఎటువంటి ఎడ్యుకేషన్, కులం, మతం, ఏజ్ అలాంటివి అవసరం ఉండదు మామ. ఎవరైనా సరే టూ త్రీ ఇయర్స్ లోనే సక్సెస్ అయిపోవచ్చు. నువ్వు ఒక సెలబ్రిటీ లాగా పెద్ద పెద్ద బ్రాండ్స్ రిలయన్స్, రేమండ్ లాంటి కంపెనీస్ ని ప్రమోట్ చేస్తూ డబ్బులు సంపాదించుకోవచ్చు. అది కూడా నెల నెల కాదు, వారం వారం.
అవునా?
ఫ్రెండ్స్, మీరు కూడా లైఫ్ లో సక్సెస్ అవ్వాలనుకుంటున్నారా? అయితే ఈ కింద కనపడే కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి. ముందు వినండి, ఆ తర్వాత నిర్ణయం తీసుకోండి. ఇంకొక ముఖ్యమైన గమనిక, టైం పాస్ కోసం కాల్ చేసే వాళ్ళకి అవకాశం లేదు. జై హింద్.